శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ. ఇప్పుడు మనం రాహు కేతువుల గురించి మాట్లాడుకుందామండి. ఇప్పుడు చెప్పబోతున్న టాపిక్ అదే. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ పద్దెనిమిది నెలలకు ఒకసారి మారేటువంటి రాహువు గురించి కేతువు గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాం. ఎయిటీన్త్ నుంచి కూడా రాహు కుంభరాశిలోకి అలాగే కేతు సింహరాశిలోకి మారడం వలన రాహుకేతులు పన్నెండు రాశుల వారికి ఇచ్చే శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అసలు ముందుగా Simha Rasi Simha Rasi వారికి రాహు కేతువులు ఇచ్చే ఫలితాలు సంవత్సరన్నర పాటు ఎలా ఉంటబోతున్నాయో తెలుసుకుందాం. ముందుగా నేను చెప్పే సూచన ఏంటంటే అండి, ఈ రాహుకేతులు ఇచ్చే ఫలితాలు ఏ ఒక్కరికి ఉద్దేశించి నేను చెప్తుంది కాదు. అంతేకాకుండా చాలా కోట్ల మంది జనాలు ఉంటారు కాబట్టి వాళ్ళ మీద రిఫ్లెక్షన్ ఉంటుంది. అంతే తప్ప ప్రతి వాడికి బాధపడే బాధ పెట్టేసి మళ్ళీ ఇబ్బంది పెట్టేసే తత్వం రాహుకేతులకు ఉండదండి. అంతేమీ ఇదేం కాదు. మనకి మంచి దశలు జరుగుతున్నప్పుడు కూడా ఈ రాహు వల్ల వచ్చే దోషాలు, కేతు వల్ల వచ్చే దోషాలు తగ్గుముఖం పడ్డము, శుభగ్రహాల దృష్టి ఉన్నా శుభగ్రహాలు చూసినా మంచి జరగడము, శనీశ్వరుడి యొక్క ప్రభావం మీద ఉంటుంది కాబట్టి శని చెప్పినట్టుగానే రాహు ఫలితాలు ఇవ్వాలి కాబట్టి కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి శనీశ్వరుడు చెప్పినట్టుగానే వింటాడు. సో కాబట్టి మీరేమీ కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు, అష్టమ స్థానంలో శని ఉన్నాడు అని భయపడి కృంగిపోవాల్సిన అవసరం లేదు. పరిహారాలు మనం చేసుకుందాం. ఎందుకంటే మన మొత్తం మన జీవితాంతం కూడా మంచి శుభఫలితాలు ఏం రావు, మధ్య మధ్యలో కష్టాలు వస్తాయి. దాని వలన మనం రాటు తేలిపోయి బ్రహ్మాండంగా తయారవుతాం. నాకు మాత్రం రావా, అందరికీ కష్టాలు వస్తాయి, భయపడకూడదు మనం. ఇప్పుడు మనం రాహు గురించి చెప్పుకుందామండి. రాహు సప్తమ స్థానంలో ఉండడం వల్ల వివాహాది శుభకార్యాలు చెడగొడతాడు, ఆలస్యం చేస్తాడు. సో అంటే వివాహ శుభకార్య శుభ కార్యక్రమాలు, వివాహాది వేడుకలు కూడా జరగకుండా చేస్తూ ఉంటాడు. అలాగే రోగ బాధను పెంచుతాడు, కష్ట పరంపరలు ఒకదాని తర్వాత ఒకటి వచ్చేటి చేస్తూ ఉంటాడు, నిత్యము విచారంగా ఉండేది చేస్తుంటాడు. సప్తమ రాహు మూత్ర సంబంధమైన వ్యాధులు కలిగేటి చేస్తుంటాడు. కళత్రానికి అనారోగ్యం, కళత్రం అంటే భార్య కానీ భర్త కానీ అనారోగ్యం. అలాగే దేశాటనము అంటే ఉన్న ఊరు నుంచి విదేశాలకు వెళ్ళిపోతుంటారు, అంటే ఉన్న చోట ఉండరు, సప్తమ స్థానం రాహు అంతే. అలాగే వ్యవసాయం, వ్యవసాయాన్ని ఇష్టపడతారు. అలాగే వృత్తి వ్యాపారాల్లో కష్టాలు నష్టాలు రావడము, ధనము కూడా నష్టం ఉండడము, భాగ్యము తగ్గడము, సర్పభయం. అంటే జనరల్గా సప్తమ స్థానంలో ఉంటే సర్పభయం అంటే రాహుకేతువులు కుజుడు అనే సర్పాలే కదా సంబంధించింది కదండి. అందుకనే సర్పభయము, సేవకా నష్టము, ధన పుత్ర వాహన నష్టం కలుగజేయడము, ఆత్మీయులకు దూరం అయిపోతూ ఉండడము, సంఘంలో గౌరవ ప్రతిష్టలు తగ్గిపోతూ ఉండడము, జాయింట్ వ్యాపారాలందు నష్టము, జీవిత జీవిత భాగస్వామికి అనారోగ్యము. అంత మీరు నిన్న చెప్పినట్టుగా ఇవన్నీ ఉన్నాయండి. రాహు వల్ల వచ్చే దోషాలు ఉంటాయి. ఆయన సంవత్సరాల పాటు ఉంటాడు, ఉండేవండి రెండు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు ఉంటాడు. ఉన్నప్పటికీ కూడా మీరు చేసేటువంటి పూజలు బలం మిమ్మల్ని రక్ష కాపాడుతుందన్నమాట. డెడికేటెడ్గా మీరు చేసే ఒక దేవుణ్ణి నమ్ముకుంటారు మీరు, ఆ దేవుడే రక్షగా మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు అమ్మవారు. చివరిలో పరిహారాలు చెప్పుకుందాం. సరే అండి, సింహంలో కేతు, మీ రాశిలోనే కేతు ఉన్నాడు కదా. కేతు అంత మంచివాడు కాదండి. మీ రాశిలోనే కేతువు ఏం చేస్తాడంటే భయం కలిగిస్తూ ఉంటాడు, మహాభయం అంటారు. జనరల్గా భయము, జ్వరము, చర్మ వ్యాధులు రావడము, దేహానికి అనారోగ్యము, తరచూ స్థానచలనం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మానసిక క్షోభ, విపరీత పరిణామాలు ఉంటాయి. విపరీత పరిణామాలు, చేతులకు చెమట, అరిచేతులకి చేతులకి చెమట పడతాయటుండోయ్, అది ఎక్కడ వినలా, చేతులకి అరిచేతులకి చెమట పడుతుందట. సన్నని శరీరము అంటే కృషించిపోతున్నారు, సన్నని శరీరం ఉంటారట వాళ్ళు. కటిరోగము, బంధన ప్రాప్తి, రోగములచే పీడ పీడించబడ్డము, అలాగే శ్రాద్ధకర్మలు చేయడము, ఉద్యోగ భంగము, అనేక అపవాదులు, తలపెట్టిన పనులు సాధించలేకపోవడం జరుగుతాయి. అంటే ఒక విధంగా చెప్పాలంటేనండి, ఈ రాహుకేతువులు శనీశ్వరుడు ఎలాగో చెప్పుకున్నాం కాబట్టి ఈ రాహుకేతువులు అంత మంచి ఫలితాలు ఇవ్వట్లా మీకు. మీరు వాళ్ళు ముగ్గురే మీకు మంచి ఫలితాలు ఇవ్వట్లా. వాళ్ళు ముగ్గురు అంటే శని, రాహు, కేతువులు. సో మరి పరిహారాలు చేసుకుందామండి. కాబట్టి ఏంటంటే మీకు మంచి దశలు జరుగుతున్నప్పుడు కానీ, నేను ప్రతిసారి చెప్తున్నా, అలాగే శుభగ్రహాలతో కలిసినా కానీ, శుభగ్రహాల యొక్క దృష్టి ఉన్నప్పుడు కానీ రాహుకేతులకి, శనీశ్వరుడు కూడా వలన మీకు ఆ చెడు ఫలితాలు తక్కువగా ఉండడమే కాకుండా మీకు మంచి దశలు జరుగుతాయి అనుకోండి, అప్పుడు మంచి ఫలితాలు జరుగుతాయి. ఏదేమైనా విధి లిఖితాన్ని ఎవరు తప్పించలేరు కాబట్టి, జరగవలసింది ఏదో జరుగుతుంది కాబట్టి మనం నిశ్చింతగా ఉండి స్వామివారిని పూజిద్దాం. ముఖ్యంగా అమ్మవారికి ప్రభావం కలగాలంటే, రాహు వలన దోషాలు పోవాలంటే జనరల్గా మీరు అమ్మవారి దేవాలయాలు సందర్శించాలి. దుర్గా, చండీ, గౌరీ, ఈ మూడు దేవాలయాలు పవర్ఫుల్ కదండి. చండికాదేవి, నవచండీలు అంటాం కదా మనం, అమ్మవారు చండీ అమ్మవారిని. అలాగే గౌరీ పవర్ అమ్మవారు, ఇక్కడ గ్రహాలకి పవర్ ఆవిడే కదండి దుర్గా అమ్మవారు. దుర్గా, నవచండి నవచండి అలాగే గౌరీ, ఈ ముగ్గురు దేవాలయాలు సందర్శించిన వాళ్ళకి రాహు అష్టమ స్థానంలో ఉన్న, సప్తమ స్థానంలో ఉన్న, వెయ్యి భావాలు ఉన్నా సరే దోషాలు తగ్గుముఖం పట్టి తీరుతాయి, తగ్గుముఖం పడతాయని అర్థం. ఇంకో ఇంకోటి ఏంటంటే అమ్మవారి దర్శనాలు చేసుకోవాలి, దేవాలయాలు సందర్శించాలి. అంతేకాకుండా మీరు శక్తి పీఠాలు కూడా దర్శించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, చేస్తారు కూడా.
అలాగే శుక్రవార నియమాలు కూడా పాటించండి. మంగళవార నియమాలు, షష్ఠి పూట మంగళవారం వస్తుంది. షష్ఠి మంగళవారం పూట మీరు కనుక ఉపవాసం, ఉపవాసం అంటే ఉప్పు పెట్టి తినచ్చు, రాత్రి భోజనం చేయొచ్చు, ఇవన్నీ ఉంటాయనుకోండి. ఒక పూట భోజనం చేయకుండా ఉంటే సరిపోతుంది. చేయడం వల్ల షష్ఠి వలన ఉపవాసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలిగి తీరుతుంది. పైగా అత్యంత రాజయోగకారకుడు కుజుడే కదండి మీకు. మీ రాశిలో కుజుడు కేతు ఉండాలో కుజ సమానుడు కదా. కుజుడు ఇచ్చే ఫలితాలు ఇవ్వాలి కదా. మరి కుజుడు ఇచ్చే ఫలితాలు ఇవ్వాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు చేసుకోవాల్సిందే, కళ్యాణం చేసుకోవాల్సిందే. అంతేకాకుండా మీరు వినాయకుడి పూజ చేయడం వల్ల, వినాయక విఘ్నేశ్వరుడు పూజ చేయడం వల్ల సకల శుభాలు కలగడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా అమ్మవారికి చండీ హోమాలు కూడా చేయించుకొని ఉండే. చండీ హోమాలు, కుంకుమ పూజలు, అభిషేకాలు మనకి ఎలా అమ్మవారు ప్రాప్తింపజేస్తారో అలాగ అన్నీ కూడా మనం మనం పూజలు చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉండి తీరుతాయి. సో ఈ విధంగా Simha Rasi వారికి ముఖ్యంగా రాహు వలన, కేతు వలన వచ్చే దోషాల వలన మీరే భయభ్రాంతులు చెందకండి. నేను ఎవరిని భయపెట్టను, భయపెట్టడానికి నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే నేను కూడా మీలో ఒకని కదా, నాకు ఉంటాయి కదా ఎఫెక్ట్. కాబట్టి శనీశ్వరుడు ఎఫెక్టు, రాహు ఎఫెక్ట్ కూడా భయపడాల్సిన అవసరం లేదు. చేయవలసిన పూజలు చేసుకుందామంటే ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారిని కళ్యాణం చేయించుకున్న వారికి, శివాభిషేకాలు చేయించుకున్న వారికి ప్రదోషకాల కాలంలో, మాస శివరాత్రి ప్రదోష కాలంలో ఎవరైతే శివరా శివుడికి అభిషేకాలు చేయించుకుంటారో వారికి, వెంకటేశ్వర స్వామికి శ్రీనివాసుడికి కళ్యాణం చేయించుకుంటారో వారికి ఈ రాహు వలన కేతులు వచ్చే దోషాలు పరిహారం అవుతాయి. మన అమ్మవారికి ఎలా పూజ చేసుకుంటామో ఈ శివుడికి వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి వారికి కూడా చేసుకోవడం వల్ల చక్కటి శుభాలు వస్తాయండి. కాబట్టి ఎవ్వరు బెంగపడకండి, బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏ ఒక్కరిని ఉద్దేశం చెప్తుంది మాత్రం కాదు, కొన్ని కోట్ల మంది ఉంటారు కాబట్టి మన జాతక ప్రకారమే ఆధారపడి ఉంటుంది జరగబోయే ఫలితాలన్నీ కూడా. కారకత్వాలు అని చెప్పి అంటాం. అసలు కార రాహు కేతువుల కారకత్వాలు అంటే ఏంటి? వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? రాహు ఏమి ఇస్తాడు, కేతు ఏమి ఇస్తాడు? కారకత్వాలు అంటే అవే అండి. సో ముఖ్యంగా ముందు తెలుసుకోవాల్సిందంటే కారకత్వాల గురించి తెలుసుకోవాలి. ఈ రాహు ఏంటంటే జనరల్గా దూర ప్రాంత ప్రయాణాలు చేయడము, అరణ్య ప్రాంతాల్లో నివసించేట్టు చేయడము, భార్యాపుత్రుల వల్ల పీడ, నీచ వృత్తితో జీవించడం, సౌఖ్యం లేని భోజనము, ఉద్యోగ భంగము, శరీరంలో పీడ, దొంగల వలన, నిప్పు వలన, అధికారుల వలన బాధలు, ఇవన్నీ కూడా రాహుకే రాహు దశలో జరుగుతూ ఉంటాయి. రాహు దశలోనూ రాహు వచ్చినప్పుడు ఆయన ఇచ్చే కారకత్వాలు ఇలా ఉంటాయండి. అలా కేతు ఏమిస్తాడు, కేతు వచ్చే ఇచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, అనేక కారకత్వాలు ఎలా ఉంటాయంటే, కేతువు ఒకవేళ శుభుడైతే సోదరుల సౌఖ్యాన్ని బాగా ఇస్తాడు. అంతేకాకుండా యజ్ఞాలు, దానాలు అధికంగా చేయడం, వృత్తిలో లాభం, అలాగే గృహం లభించుట, రాజ గౌరవము, కీర్తి, సత్పురుషుల సాంగత్యము, సావాసము, పోయిన వస్తువులు దొరకడం, దేవతా దర్శనము. కొంతమంది అన్న కొంతమంది కాదు అందరికీ కూడా జనరల్గా కేతు ప్రభావం వలన అన్న వస్త్ర సంపదలు కలుగుతాయట, ఆయన మంచి పొజిషన్లో ఉంటాయి. అలాగే ఆయన శుభ అశుభత్వం పొందాడు అనుకోండి, విషప్రయోగం, ధనవ్యయం, దౌర్జన్యం, నీచ నీచ వ్యాపారాల వల్ల జీవించడం, విదేశీలో విదేశాల్లో నివసించడం, విదేశీ నివాసం త్రిప్పడం, సన్యాసత్వం, వైరాగ్యం, అలాగే మతి స్థిమితం లేకుండా తిప్పడం జనాల్ని, అలాగే హీన హీనులతో కలహం, అలాగే హృదయ సంబంధించిన వ్యాధులు రావడం, ఇలాగా కారకత్వాలు ఉంటాయండి. ఇది అందరికీ వర్తించవు. అంటే వాళ్ళు ఇచ్చే ఫలితాలు, వాళ్ళు ఏ రాశిలో ఉన్నారో ఆ రాశిలో ఇచ్చే ఫలితాలు, శుభులు కలిస్తే శుభ ఫలితాలు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. రాహు కూడా శని శని యొక్క రాశిలో కుంభరాశిలో ఉండడం వలన శని యొక్క ప్రభావం ఆయన యొక్క పర్యవేక్షణలోనే రాహు ఫలితాలు ఇవ్వాలి. అంతేకాకుండా ఒక శుభగ్రహం కూడా చూస్తే శుభగ్రహం వలన కూడా రాహు ఇచ్చే దోషాలు కూడా పరిహారం అవుతాయి. పన్నెండు రాశుల వారికి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు కూడా పరిహారాలు ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఈ రాహుకేతువుల యొక్క దోషాలు ఏం చేసుకుంటే తగ్గుతాయి. ఎందుకంటే రాహుకేతువులు అంటే చాలా అంటే అందరి మీద వర్తించదు. రాహుకేతువులు దోషాలు తగ్గాలంటే ఫస్ట్ మనం చేయవలసిన పని ఏంటంటే కాళహస్తి కాళహస్తి వెళ్ళడమే. కాళహస్తి వెళ్ళి రాహుకేతువులు పూజ చేయించుకున్న వారికి రాహుకాల రాహుకాలంలో చేయించుకుంటే మరీ మంచిది. రాహు వలన కేతు వలన వచ్చే దోషాలు పరిహారం అవుతాయి. అక్కడే ఆ గుళ్ళోనే పరమేశ్వరుడు ఉన్నాడు. పరమేశ్వరుడు యొక్క దర్శన భాగ్యం ఉండడము చేసుకోవడం వలన రాహుకేతువుల యొక్క దోషాలు, అలాగే సూ మన ఈశ్వరుడికి అభిషేకాలు చేయించుకోవడం వలన, అమ్మవారికి పూజలు, అక్కడ గౌరీ అమ్మవారు ఉన్నారు కదా, చేయించుకోవడం వలన అంటే నా మనకి రాహుకేతువులు శివుడు అమ్మవారు ఉండడం వల్ల ఆ పవర్ బాగుంటుంది కాబట్టి ఈ రాహుకేతువుల యొక్క దోషాలు పరిహారం అవుతాయి. అంతేకాకుండా సర్ప శాంతి చేయించుకోవాలండి. అలాగే సర్పాలకు సంబంధించినటువంటి ప్రతిష్ట, నాగ ప్రతిష్ట అంటాం కదా, ఆ నాగ ప్రతిష్ట కూడా చేయించుకోవడం వలన ఈ కేతు వలన వచ్చే దోషాలు అంటే పుత్తులు పుట్ట పుట్టట్లేదనో, పెళ్ళిళ్ళు కావట్లేదనో, లేకపోతే సరైన ఉద్యోగాలు లేదనో, అయితే ఉన్నతంగా రాణించట్లేదనో, విదేశాలు వెళ్ళినా కూడా ఉద్యోగాల ప్రాప్తి కలగట్లేదనో, రియల్ ఎస్టేట్ రంగంలో బిజినెస్ సక్సెస్ అయ్యలేకపోతున్నామనో, ఇవన్నీ కూడా దోషాలు పరిహారం అవడానికి వీలుంటే మీరు మోపిదేవులు అదే మీ ఎక్కడున్నా అక్కడ మీరు విగ్రహ ప్రతిష్ట, నాగ ప్రతిష్ట, నాగ విగ్రహ ప్రతిష్ట చేయించుకోండి. మన అంత స్తోమత లేదు, మనం చేయించుకోలేమండి, టైం కుదరదు, టైం ఉండదు, పర్వాలేదు, don't worry. మనం కనీసం సుబ్రహ్మణ్య మనం ఆన్లైన్ అయినా సరే మనం ఈశ్వరుడు అంటే పరమేశ్వరుడు మనం అక్కడ చేసుకోవచ్చు. ఎక్కడ మీరు వీలుంటే అక్కడ ఆన్లైన్లో అమ్మవారికి ఉంటారు కదా, కాళహస్తి కానీ అలా మీకు ఎక్కడ వీలుంటే అక్కడ పూజలు చేయించుకోండి. అంతేకాకుండా సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయాలు, పళని అటువంటి దేవాలయ సందర్శనలు మనం ముందాక చెప్పినట్టుగా చేయించుకోవడం వలన, అంటే సరస్వతి అమ్మవారి యొక్క దర్శన భాగ్యం చేసుకోవడం వలన జ్ఞాన సరస్వతి అమ్మవారు ఉండడం వల్ల ముఖంలో బ్రహ్మ యొక్క తేజస్సు, నాలుక మీద సరస్వతి నాట్యం కావాలని చెప్పి మనం వాళ్ళు కోరుకుంటుంటాం కదండి. మనం దండం పెట్టుకుంటే అలాగే దండం పెట్టుకోవాలి కదా. సరస్వతిదేవి దండం పెట్టుకోవాలంటే అర్థం ఏంటంటే పెద్దలు మనం చెప్తుంటారు, బ్రహ్మ యొక్క వర్చస్సు మన ముఖంలో ఉండాలని, స్వామి అమ్మవారి యొక్క మాట మన నాలుక మీద నాట్యం చేయాలని, అప్పుడే మనం వెలుగులోకి చాలా ఫెమిలియర్ పర్సన్స్ అవుతామని చెప్పి ప్రతిరోజు అమ్మవారి సరస్వతి అమ్మవారిని దండం పెట్టుకుంటాం. అలాగా సరస్వతి అమ్మవారిని దర్శించుకున్నా, సరస్వతి అమ్మవారికి పూజలు చేయించుకున్నా, అలాగే కాళహస్తిలో ఇందాక చెప్పిన కాళహస్తి దర్శనం చేసుకున్నా, ఇలాగా మనం భగవంతుని ఎంత దగ్గర అయితే అంత మంచి ఫలితాలు ఈ రాహు కేతువుల వచ్చే దోష పరిహారం అవుతాయి. ఏదేమైనా రాహుకేతువులు మనల్ని ప్రత్యేకించి మనల్ని ఏం చేయరండి, ఇబ్బంది ఏం పెట్టరు. మనకి మంచి మంచి దశలు జరుగుతున్నాయి కాబట్టి. కానీ మరింత శుభ ఫలితాలు మనకి దక్కాలంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు, మంచి పూజలు చేసుకోవాలంటే ముఖ్యంగా అందరూ కూడా మేము చెప్పేది మెయిన్ ఇంపార్టెంట్ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ముఖ్యంగా ఆయన కంటే మెయిన్ ఇంపార్టెంట్ విష్ణువుని, శివుడిని ఆరాధించిన వాళ్ళకి, గౌరీదేవి పూజించిన చేసుకున్న వారికి కూడా రాహుకేతువుల మధ్య దోషాలు చాలా మటుకు పరిహారం అయి తీరుతాయి.